హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? ఈరోజు సండే కదా, స్పెషల్స్ ఏం చేసుకున్నారండి? మా ఇంట్లో అయితే స్పెషల్స్ చేసి చేసి ఈరోజు నేను అలసిపోయి బాగా ఏసీ వేసుకొని కూర్చున్నాను అనమాట. సో ఏసీ అయితే వేసుకున్నాను. సండే అంటే స్పెషల్స్ ఉంటాయి కదా ఖచ్చితంగా. మా ఇంట్లో అయితే ఈ సండే ఫిష్ పులుసు చేశాను, ఫ్రై చేశాను, చూపిస్తాను రండి. కుండలో చేసిన చేపల పులుసు మామూలుగా లేదు, తెల్లగా ఉంది అనుకోకండి, వీడియోలో అట్లా కలర్ వచ్చింది ఫిల్టర్ పెట్టినందుకు. చేపల ఫ్రై ఇవి కూడా ఫిల్టర్ పెట్టినందుకు తెల్లగా కనిపిస్తున్నాయి, కానీ ఇక్కడ చూస్తే ఎర్రగా మెరిసిపోతున్నాయి అన్నమాట. అలాగే మధ్యాహ్నానికి పెరుగు. సో ఫిష్ తిన్నాక పెరుగు ఖచ్చితంగా ఉండాలి కదా. వేడివేడిగా రైస్ అవుతుందన్నమాట. సో పొద్దున్న వచ్చేసి మేము రొట్టెలు చేపల పులుసు తిన్నాము. ఇప్పుడు మధ్యాహ్నానికి వచ్చేసి చేపల ఫ్రై, రొట్టెలు, రైస్, పెరుగు ఉందన్నమాట. సో ఇంకా ఫ్రూట్స్ చల్లగా తినడానికి వాటర్ మెలన్ కూడా ఉంది, ఫ్రిడ్జ్లో కట్ చేసి పెట్టాను అనమాట. ఇది ఈరోజు మా సండే స్పెషల్. మీరేం తిన్నారన్నది ఖచ్చితంగా కామెంట్లో తెలియచేయండి. సో మేమైతే ఈరోజు ఇది తెచ్చుకున్నాము. మామూలుగా అయితే ప్రతి సండే చికెన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను అనమాట, నాకు ఇష్టం చికెన్, అందుకు చికెన్ తెచ్చుకుంటాము. ఈరోజు మాత్రం మా ఆయనకి ఇష్టమైన ఫిష్ తీసుకొచ్చుకున్నాడు. సో ఎప్పుడు మన ఇష్టమే కాదు, వాళ్ళ ఇష్టానికి కూడా మనం ఏమంటారు అది చేసి పెట్టాలి కదా, అందుకని చెప్పేసి తెప్పించాను అనమాట. సో మీరేం తిన్నారన్నది కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.